ఏదో
సేవక.
ఏయ్!
సేవకుడి
సేవకుడు ఏడు
ఏమిట్రా నీ అవతారం ఏమిరా? నీ అవతారం ఏమి?
ఏముంది? ఏమవుతారమో ఏమవుతారమో స్వామి నాకే అది నీదే,
ఆ? ఏమిటది? ఏమిటిదే?
నీది గుద్దా కిరీటం
కిరీటమా? ఏయ్! ఏంద్రా?
స్వామి. రత్నాల కిరీటమా?
ఏం కిరీటంరా?
రత్నాల కిరీటమా?
తీ తీసి పక్కన పెట్టు,
ఏంది అలా
తీసి పక్కన పెట్టరా.
నీకు తెలియదు స్వామి.
ఏమే ఎందుకు తెలియవా?
నువ్వు అలా ఎవరు కొట్టా
తగ్గిపోయలేరా?
ఆయ్!
మళ్ళా ఇస్తాడు అట్లా,
స్వామి ఇది నువ్వు ఏడా అమర్చిందమ్మా?
పక్కన పెట్టు. అరే హరణ మార్గంలో తగులుకుంటావని అక్కడ అమర్చాను.
ఎందుకు వచ్చావు?
ఏయ్!
మళ్ళా ఇస్తాడు అట్లేరా?
ఆయ్!
మళ్ళా మళ్ళా ఇస్తాడు అట్లే.
ఏడ అమర్చింది నువ్వు?
అక్కడ అమర్చాను.
అక్కడంటే ఏడా ఏడా
వృక్షం ఉన్నది కదా,
ఏరొచ్చు
ఇంకా ఆలస్యం చెప్పాలా?
ఏం రా?
పొదల చాటు నుంచున్నాడు కాబట్టి పొదల తగులుకొని కింద పడినేమో అని చెప్పి వృక్షం కింద అమర్చాడు. అక్కడున్న కిరీటం నువ్వెందుకు పెట్టుకున్నావురా?
ఆడ ఆడ అవి కొడతాయని
ఆ
ఏంటి
ఎలకల ఎలకల
ఏమి అక్కడ చెంత కూడా రావులే, అక్కడ పక్కన పెట్టేసాయి.
కాదా? ఇది పూసల కిరీటమా?
ఏయ్! ఆయ్!
సరేలే వై సమయ గోయిందా గోయిందా గోయిందా
హరినారాయణ
తీరా వై రే నువ్వు ఎంత ఇస్తావు దీనికి? నువ్వు
రా, నాకు ముందే బాకీ ఉన్నావురా.
ఎంత బాకీ ఉందా?
మళ్ళీ దీన్ని తీసి మళ్ళీ నువ్వు ఇంకా ఎంత ఇస్తావో?
నా రూపాయి రూపాయి ఇస్తాను,
తీసినందుకు ఎంత ఇస్తా ఎంత ఇస్తావు? రూపాయికి నేను తీసేది లేదు, పో అక్కనే పో.
అది రూపాయి ఇస్తాను.
ఈరోజు కూలి ఇచ్చేస్తావా?
ఏయ్! ఆయ్!
మన
శమనా తలపోతోట శమరామోల.
ఓహా అరవై ఓహా
దేవుడు ఏడు
ఏడు నవ్వాలి నవ్వాలి నవ్వాలి
అందాల చమలవాడ, అందాల వాడ, అందాల చమలవాడ, అందాల వాడ, నీ కన్ను పిల్ల.
నవ్వాలి నవ్వాలి నవ్వాలి
I O O O O O O O O O
I
పున్నమాచాము నీవు నిందికే లముదానా. పున్నమాచాము నీవు నిందికే గుర్రాల మీద.
నవ్వాలి నవ్వాలి నవ్వాలి
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
అమ్మ కాదాలి ఎక్కడే?
అక్కడ ఎవరో వస్తున్నారమ్మా, అక్కడ చూడరా, ఎవరో మగవారు వస్తున్నారే.
అవునా? ఎవరైతే మనకేలే.
అక్కడ ఎవరో మగవారు వస్తున్నారమ్మా.
బట్టి ఓ బట్టి దేవుడు ఏడు తమిళనా ఏటా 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 నరసింహదేవుడు ఏడు వాడు తమిళనా
సేవక,
ఇప్పుడు వచ్చి
ఏడా?
ఇప్పుడు ఎంత దూరం వచ్చాము మనము?
ఎంత దూరమా?
వచ్చాము.
అదే
ఇప్పుడు మనం ఎంత దూరం వచ్చాము?
చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు. డబ్బులు ఇచ్చింది కదా, పోతే పోతే
పొగుడు పొగుడు.
చిన్న కొడుకు, చిన్న కొడుకు, చిన్న కొడుకు.
స్వర్గస్తున్నటువంటి మరి నారాయణ వెంకన్న స్వర్గీయమైన వెంకటరమణ గారి ఆత్మశాంతి కోసం వారి అన్నదమ్ములు, ఆడబిడ్డలు, బంధువులు, బంధువర్గం అందరూ కూడా వారి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ మరి చోట గౌడాచరణ కూడా చేతులు పెట్టారు. అదేవిధంగా వెంకటరమణ గారి జ్ఞాపకార్థంగా నాగరాజు గారు, మరి మాధవి నాగరాజు గారు, మరి చిన్న కొడుకుైనటువంటి నాగరాజు గారు, మరి మాధవి గారు, మరి ఈనాడు స్వర్గీయ మన వెంకటరమణ గారి ఆత్మశాంతి కోసం వారి ఆత్మ పరమాత్మ చేయాలని మరి ఐదు వందల రూపాయలు చేశారు. వారికి వారి కుటుంబానికి ఆ సర్వేశ్వర వీరాచరణగా కలుగుతారు.
భరతావని వడిలోనా ఆంధ్రావని గడ్డ యందు తిరుపతి జిల్లాలోనా ఎర్రవారి పాలెము మండలమందున వెలసినము. వెంకటరమణ గారు భూమి వీడి నీవు దివి చేరినావా? అయ్యా ఓ.
ఓ అయ్యా చక్కని వెంకటరమణ గారు, అయ్యా ఓ అయ్యా చక్కని వెంకటరమణ గారు, ఇది వీధినావా దివి చేరినావా, భూమి వీధినావా దివి చేరినావా.